ఈ సాంగ్ నచ్చిందా? It was a childhood dream for me to be part of his music, and it is part of my favorite subject, Peddi. I think it can't get more lucky than this. Thank you so much, sir.
Ram Charan తాజాగా పెద్ది సినిమా ప్రమోషన్స్లో భాగంగా పాల్గొన్న ఓ ఈవెంట్లో ఎమోషనల్గా మారారు. రామోజీ ఫిలిం సిటీలో జరిగిన ఏఆర్ రెహమాన్ లైవ్ మ్యూజిక్ షోలో చరణ్ ఇంకా హీరోయిన్ జాన్వీ కపూర్ అలాగే దర్శకుడు బుచ్చిబాబు సాన్నిధ్యం వహించగా అక్కడ పెద్ది సినిమా టీం ఉత్సాహంగా కనిపించింది. ఈ వేడుకలో రెహమాన్ తన అద్భుతమైన పాటలతో ప్రేక్షకుల్ని మంత్రముగ్ధుల్ని చేశారు. యువ సినిమాలోని జనగణమన పాటతో ప్రారంభమైన ఈ లైవ్ కాన్సర్ట్ రోజా, రంగ్దే బసంతి, ఫనా, ప్రేమదేశం, ఇంకా ఏం మాయ చేసావే లాంటి ఎవర్ గ్రీన్ హిట్స్తో మరింత ఉత్సాహాన్ని నింపారు. ఇక ఈ సందర్భంగా రామ్ చరణ్ మాట్లాడుతూ, నేను చిన్నప్పటి నుంచి రెహమాన్ సంగీతానికి పెద్ద అభిమాని. ఆయన ట్యూన్స్లో ఒక సినిమాలో నటించాలని ఎప్పటి నుంచో కలగంటున్నా. ఆ కల ఇప్పుడు పెద్దితో నెరవేరింది. రెహమాన్ మ్యూజిక్లో భాగమవడం నా కెరియర్లో ఒక గోల్డెన్ మూమెంట్ లాంటిది అని ఎమోషనల్గా తెలిపారు. ఆయన మాటలు విన్న అభిమానులు అలాగే సంగీత ప్రేమికులు గట్టిగా చప్పట్లు కొట్టి హర్షం వ్యక్తం చేశారు. పెద్ది చిత్రంలోని చిక్రీ చిక్రీ సాంగ్ని రెహమాన్ కుమారుడు ఏఆర్ అమీన్ లైవ్లో ఆలపించడం ఆ ఈవెంట్కు ఆకర్షణగా మారింది. ఆ పాటకు చరణ్ ఇంకా జాన్వీ స్టేజ్ పై డాన్స్ వేయడంతో వేదిక సందడిగా మారింది. రెహమాన్ కూడా ఈ కార్యక్రమంలో తెలుగు ప్రేక్షకులపై తన అభిమానాన్ని వ్యక్తం చేశారు. నా సంగీత ప్రయాణం తెలుగులోనే ప్రారంభమైంది. ఇళయరాజా గారు ఇంకా ఎంఎస్ విశ్వనాథన్ గారితో పనిచేసిన రోజులు నాకు ఇంకా గుర్తున్నాయి. తెలుగు ప్రేక్షకులు ఎప్పుడూ సంగీతాన్ని ప్రేమతో ఆలకిస్తారు అని పేర్కొన్నారు. తొలిసారిగా ఓ పంజాబీ బాంగ్రా సాంగ్ ని ఆలపించి అందరినీ సర్ప్రైజ్ చేసిన రెహమాన్ ఈ షోలో శ్వేతామోహన్, రక్షిత్ సురేష్, ఎవెలిన్ సోటో, రంజిత్ భరోట్, అలీఫ్ హమ్దాన్ తదితర గాయకులు కూడా తన అద్భుత ప్రదర్శనతో హడావిడి చేశారు. మొత్తానికి ఈ వేడుకలో చరణ్ ఇంకా రెహమాన్ కలయికతో పెద్ది సినిమా మీద ఉన్న అంచనాలు ఒక్కసారిగా పెరిగిపోయాయి. చరణ్ చెప్పినట్టుగానే ఈ సినిమా ఆయన కల నెరవేర్చిన స్పెషల్ ప్రాజెక్ట్ గా నిలుస్తుందని అభిమానులు భావిస్తున్నారు.